Hi, hello friends, good evening. Welcome back to our channel Granny's Kitchen. ఈరోజు వంకాయ పచ్చిపులుసు చాలా ఫ్లేవర్గా, టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇది ఎలాగో మాన్సూన్ సీజనే కాబట్టి మంచి స్పైసీగా ఈ వంకాయ పచ్చిపులుసు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్ కూరలు బోర్ కొట్టినా సరే ఈ పచ్చిపులుసు చేసుకోవచ్చు. అన్నం మొత్తం ఈ పచ్చిపులుసుతో తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. వీడియోలోకి వెళ్లే ముందు వంకాయలో హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూసేయండి. ఇక్కడ నేను పావు కేజీ తెల్ల వంకాయలు తీసుకున్నాను. తెల్లవి కానీ నల్లవి కానీ ఏదన్నా తీసుకోండి, లేతవి తీసుకోండి. నీట్గా వాష్ చేసుకుని వంకాయకి ఇలా ఘాట్లు పెట్టుకున్నాను. ఘాట్లు పెట్టేసుకుని వంకాయకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత పక్కన పెట్టేసుకుని మీ దగ్గర గ్రిల్ ఉంటే గ్రిల్ మీద వంకాయల్ని కాల్చుకోండి, లేకపోతే నార్మల్గా స్టవ్ మీద వంకాయని అటు ఇటు తిప్పుకుంటూ ఈవెన్గా కాలేంత వరకు కాల్చుకోవాలన్నమాట. ఇలా కాల్చుకోవడం వల్ల మంచి స్మోకీ ఫ్లేవర్ తోటి పచ్చిపులుసు అదిరిపోతుంది. 3 వంకాయల్ని కాల్చుకుని చల్లారిన తర్వాత పైన తొక్క తీసేయాలన్నమాట. మాడిపోయిన తొక్క అంతా తీసేసి ఒక బౌల్లోకి యాడ్ చేసుకుని పెట్టుకోండి. వంకాయ మనకి మంచిగా ఫ్రై అయితే తొక్క ఈజీగా వచ్చేస్తుంది. ఒక 5 నిమిషాలు వంకాయ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వంకాయ ఫ్రై అయిపోయిన తర్వాత పొట్టు తీసుకుని ఒక బౌల్లోకి యాడ్ చేసుకున్నాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజు ఉల్లిపాయ, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. మీకు ఇష్టమైతే పచ్చిమిర్చిని ఫ్రై కూడా చేసుకోవచ్చు. మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ బెల్లాన్ని యాడ్ చేసుకోండి. బెల్లం ఇష్టం ఉంటేనే యాడ్ చేసుకోండి, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. బెల్లం కానీ పంచదార కానీ యాడ్ చేస్తే ఫ్లేవర్స్ అన్ని బ్యాలెన్స్ అవుతాయి అన్నమాట. చింతపండు పులుసు యాడ్ చేసుకోకుండా వంకాయ, ఉల్లిపాయ చక్కగా స్మాష్ చేసుకోండి. స్మాష్ చేసుకున్న తర్వాత మీ పులుపుకు తగ్గట్టుగా చింతపండు పులుసు యాడ్ చేసుకోండి. నేనైతే పావు కేజీ వంకాయలకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు యాడ్ చేసుకున్నాను. పులుపు మీ టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోండి. పులుపు, ఉప్పు అనేది ఎప్పుడైనా సరే మీ టేస్ట్కి సరిపడా మీరు యాడ్ చేసుకోవాలి. పులుపు యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకుని ఉప్పును యాడ్ చేసుకోండి. మీకు ఇష్టమైతే తాలింపు యాడ్ చేసుకోండి, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. నేనైతే 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మొత్తం కలిపి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, మెంతులు యాడ్ చేసుకుని తాలింపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చి పులుసులోకి యాడ్ చేసేస్తున్నాను. బాగా మిక్స్ చేసుకుని ఇంకా వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. నా మాట నమ్మకపోతే ఒకసారి మీరే ట్రై చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.